హాయ్ అండి, welcome to my channel Tales of Yokshith. ఇది నా ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో. ఈ వీడియోలో నేనైతే ఒక టెంపుల్ వ్లాగ్ పెడదాం అనుకుంటున్నానండి. మా మ్యారేజ్ యానివర్సరీకి మేమైతే ఢిల్లీలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే వచ్చాము. ఇక్కడ మే టెన్త్ నుంచి మే ట్వంటీ వరకు స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. మా మ్యారేజ్ యానివర్సరీ మే ట్వెల్త్ అవ్వడం వల్ల మేమైతే ఆ టైంలో టెంపుల్కి రావడం నిజంగా చాలా బ్లెస్గా ఫీల్ అవుతున్నాం. టెంపుల్ అంటే అయితే చాలా బాగుంది. అంతా డెకరేట్ చేశారు టెంపుల్ మొత్తం. ఇంకా మనం ఆ గేట్ నుంచి లోపలికి వచ్చేస్తే ఒక చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు కింద అయితే మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ ఆంజనేయ స్వామి కనిపిస్తారు. అండ్ ఆ పక్కన కాలు కడుక్కోవడానికి డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు ఒక క్యాబిన్ కనిపిస్తుంది కదండి. ఈ క్యాబిన్లో అయితే మనకి శ్రీవారి లడ్డు ఇస్తున్నారు. ఆ లడ్డు ప్రైస్ హండ్రెడ్ రూపీస్. ఇది స్వయంగా తిరుపతి నుంచి తీసుకొని వస్తారంట. ప్రైస్ హండ్రెడ్ రూపీస్ అని అనుకోవద్దు, బట్ ఆ హండ్రెడ్ రూపీస్కి అయితే ఆ సైజ్ లాడు అయితే వర్తే. అండ్ ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అంతా మన సౌత్ ఇండియన్ టెంపుల్స్ లానే ఉంది. మనం ఈ టెంపుల్కి వచ్చామంటే మనకి ఇంకా సౌత్ ఇండియన్ వైబే వస్తుంది. ఇదంతా బయట నుంచి టెంపుల్ వ్యూ చూసారా, వెంకటేశ్వర స్వామి ఎంత నిండుగా కనిపిస్తున్నారో. అండ్ ఇప్పుడైతే మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాం. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ అయితే మనకైతే గజస్తంభం కనిపిస్తుంది. ఆ గజస్తంభం దండం పెట్టేసుకొని మేమైతే ఫైవ్ టైమ్స్ ప్రదక్షిణలు అయితే చేసేసాము. చేసేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయి మా పేరు మీద అభిషేకాలు అవి కూడా చేయించేసుకున్నాం. లోపల దర్శనానికి అయితే మొబైల్ అలో చేశారండి. బట్ కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అసలు అలో లేదని చెప్పి సెక్యూరిటీ గార్డ్స్ ఎక్కడికక్కడే మనకు చెప్తున్నారు. అండ్ అందుకే అక్కడ వీడియో కానీ ఫొటోస్ కానీ అయితే నేను తీయలేదు. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ విషయానికి వస్తే left side and right side two entrances ఉన్నాయి. రైట్ సైడ్ ఎంట్రన్స్ ఎదురుగా అయితే పద్మావతి అమ్మవారు ఉన్నారు. అండ్ లెఫ్ట్ సైడ్ ఎంట్రన్స్ ఎదురుగా అయితే భూదేవి అమ్మగారు ఉన్నారు. ఇక్కడ అన్నదానం కూడా ఉందని చెప్పారండి. సో అందుకే వెయిట్ చేద్దామని చెప్పి పక్కన జ్ఞాన మందిరం అని ఒక మందిరం ఉందంట, అక్కడైతే వెయిట్ చేయమని చెప్పారు. మేము ఇక్కడ నుంచి లోపలికి వెళ్తుంటే మాకైతే అమ్మవారి రథం కనిపించింది. చెప్పాను కదా ఆల్రెడీ మే టెన్త్ నుంచి ట్వంటీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని చెప్పి. సో దానికోసమని ఆ రథాన్ని అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడ అందరూ ఫ్రెష్గా పచ్చి పువ్వులతో డెకరేషన్ అయితే చేస్తున్నారండి వర్కర్స్. బ్రహ్మోత్సవాలు అవుతున్న ఈ టెన్ డేస్ అయితే ఆ పచ్చి పూలతో రథానికి డెకరేషన్ చేస్తారంట. అండ్ ఇక్కడ ఫోర్ తర్వాత ఆ ఏరియాలో ఆ స్వామివారిని ఊరేగిస్తారంట ఆ రథం మీద. సో అందుకనే ఇక్కడ ప్రిపరేషన్ జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి అయితే నేను లోపల జ్ఞానమందిరంలోకి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడైతే ఎంత పీస్ఫుల్గా ఉందంటే స్వామివారికి అభిషేకాలు చేస్తున్నారు. పాలతో, నెయ్యితో, వాటర్తో, జ్యూసెస్తో కూడా చేస్తున్నారు. ఇక్కడ లైవ్ టెలికాస్ట్ కూడా చేస్తున్నారు. అందరూ తెలుగు వాళ్ళు ఉన్నారండి. పంతులు, కమిటీ మెంబర్స్ అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు తెలుగువారే. కొంతమంది నార్త్ ఇండియన్స్ కూడా వచ్చి దేవుని అయితే దర్శించుకుంటున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది అవన్నీ చూసి. ఇక్కడ వర్క్ చేసే ప్రతి ఒక్కరికి, కమిటీ మెంబర్స్కి అండ్ పంతులకి కానీ అందరికీ శాలరీ తిరుపతి నుంచే వస్తుందంట.
అండ్ ఇది ఒక టైప్ ఆఫ్ గవర్నమెంట్ జాబ్. వీళ్ళు స్టేయింగ్కి ఫ్యామిలీతో స్టే చేయడానికి కూడా పక్కనే క్వార్టర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ మా బాబు అయితే ఉండకపోవడం వల్ల మేము ఒక వన్ అవర్ ఆ లోపల స్పెండ్ చేసి అయితే బయటకు వచ్చేసాము. అండ్ ఇక్కడైతే పులిహోర ఇస్తున్నారని చెప్పి వచ్చామండి, నార్మల్ ప్రసాదం తీసుకుందామని చెప్పి. ఈ పులిహోర అయితే సేమ్ సింహాచలం పులిహోర ఎలా ఉంటుందో ఆ టేస్టే ఉంది, నిజంగా చాలా బాగుంది. ఇంకా మేము బయటకు వచ్చి గోమాతను దర్శించుకొని ఇంటికైతే వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే మా బాబుతో అస్సలు అవ్వట్లేదు. అండ్ అక్కడ అన్నదానం కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు, వన్ అయిపోద్ది అన్నారని చెప్పి మేము రిటర్న్ వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాం. మా యానివర్సరీ రోజు ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేయించుకున్నందుకు చాలా బ్లెస్గా ఫీల్ అవుతున్నాం.
చూసారు కదండి, ఇది ఢిల్లీలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. అయితే ఎవరైనా ఢిల్లీలో ఉన్నా, ఢిల్లీ వచ్చినా సరే ఖచ్చితంగా ఈ టెంపుల్ అయితే దర్శించుకోండి. దీని అడ్రస్ ఉదాన్ మార్గ్, కేంద్రీయ విద్యాలయ స్కూల్ పక్కనైతే ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe and thank you for watching. Stay tune.